Hi views, తమ్నైల్లో మొత్తం నేను 7 ఫోటోలు వాడాను. 7 ఫోటోలు 7 ఇన్సిడెంట్లు. ముందు శ్రేయా ఘోషల్ది చెప్తా. శ్రేయా ఘోషల్కి కలకత్తాలో ఈ సెప్టెంబర్లో తన యొక్క మ్యూజిక్ కన్సర్ట్ ఏదో ఉందట. ఈ డాక్టర్ మర్డర్ ఇష్యూ తర్వాత అక్కడ జరుగుతున్న మొత్తం చూశాక బాబోయ్ వద్దంటే వద్దు అక్కడికి, తర్వాత ఎప్పుడైనా చూసుకుందామని చెప్పేసి ఆ కన్సర్ట్ వాయిదా వేసేసింది. సో ఒక పిక్ అది. నెక్స్ట్ సందీప్ ఘోష్ గారి దగ్గరికి వస్తా. ఈ ఎదవ అడ్డంగా దొరికిపోయాడు. ఎలా అంటే వాడికి ఆ రోజు ఆసుపత్రి నుంచి కాల్ వచ్చింది మార్నింగ్ 10కి. వాడు అప్పుడు స్నానం చేస్తూ ఉన్నాడంట. రిటర్న్ కాలు 10:20కి ఇతను చేశాడంట. అసిస్టెంట్ ప్రొఫెసర్కి తాపర సమయంలో ఆడతాం జరిగింది చెప్పాడు. అప్పుడట ఇమీడియట్గా పోలీసులు పిలిపించి సెక్యూరిటీ జాగ్రత్త కాపాడేది అని చెప్పాడంట. బట్ ఆ తర్వాత ఇతనికి సూపరింటెండెంట్ నుంచి, డిప్యూటీ సూపరింటెండెంట్ నుంచి, వైస్ ప్రిన్సిపాల్ నుంచి అండ్ రిమైనింగ్ చెస్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి, హెచ్ఓడి నుంచి రిమైనింగ్ చాలా కాల్స్ వచ్చినాయి. ఎవరి ఫోన్లు వీళ్ళు లిఫ్ట్ చేయాలి. కానీ ఆ సమయంలో వీడి నుంచి చాలామందికి ఫోన్స్ వెళ్ళాయి. వాళ్ళు ఎవరు అంటే అది ఇప్పుడు బయటపడాలి. ఇప్పటికే సిబిఐ ఈ సందీప్ ఘోష్ అనేవాడిని 140 గంటలు విచారించింది. 2 సార్లు పాలిగ్రాఫ్ టెస్టులు చేశారు. ఎందుకంటే వాడు చెప్తుంది నిజమా అబద్ధం తెలుసుకోవాలి కాబట్టి. అన్నిటికీ అత్యంత కీలకమైనది పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ PWD వారికి ఇప్పుడు నోటీసులు ఇష్యూ చేసి డాక్యుమెంట్లు కావాలని అడిగారు. ఏంటి ఆ డాక్యుమెంట్లు? ఆగస్టు 9 ఉదయం సెమినార్ హాల్లో 7 గంటలు 8 గంటలు మనం అనుకున్నాం. 9 గంటల 30 నిమిషాల కంటే అమ్మాయి ఆమె బాడీని చూసింది. సెమినార్ హాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి 36 గంటలు డ్యూటీ పర్పస్, ఎమర్జెన్సీ పర్పస్ ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆమెతో పాటు ఉన్న ట్రైనీ డాక్టర్లు, కొలీగ్స్ అన్నప్పుడు లైక్ రిమైనింగ్ వాళ్ళు మినిమం కదా ఎక్కడ ఉంది ఈమె ఏంటని చెప్పేసి చూడటం. ఆహా, ఏం చేయలేదట. 9:30 కట. సరే 9:30 ఇమ్మీడియట్గా ఎవరు చెప్తారంటే బాడీ కనిపించింది అన్నప్పుడు ప్రిన్సిపల్కి చెప్తారు. చెప్పలా. ఈ హాఫ్ అన్ అవర్లో ఏం జరిగింది? తర్వాత 10 గంటలకు వీడు ఫోన్ చేశారు కదా, 9:30 నుంచి 10 గంటల మధ్య వరకు ఎవరెవరు అక్కడ ఉన్నారు, అసలు ఏమేమి డిస్కస్ చేశారు, ఇది తెలియాలా? 10 గంటల 10 నిమిషాలకి పోలీస్ అవుట్ పోస్ట్, ఆర్జికర్ ఆసుపత్రికి పోలీస్ అవుట్ పోస్ట్ ఉంటుంది బయట, వాళ్ళకి చెప్పారంట. 10 గంటల 40 నిమిషాలకి ఇక నియర్ బై పోలీస్ స్టేషన్, తాలా పోలీస్ స్టేషన్ సమేత వాళ్ళకి చెప్తే వాళ్ళ యొక్క సెక్యూరిటీ వచ్చి మొత్తం టైట్ చేశారట. ఏం టైట్ చేశారు? ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళు వచ్చేటప్పటికి ఆ క్రైమ్ సీన్లో ఆ అమ్మాయి బాడీ చుట్టూత అసలు ఎవరెవరెవరెవరో ఉన్నారు. డాక్టర్స్ కాదు, పోలీసులు కాదు, దాన్ని ఎవరు వీళ్ళంతా?
అదే ఇప్పుడు అత్యంత కీలకం తెలియాలి. పోలీసులు డేటా అక్కడ పోలీసులు వచ్చేసి అక్కడ ఆల్రెడీ డైల్యూట్ చేయడానికి ట్రై చేసే సాక్ష్యాలు ఇవి. బట్ సిబిఐ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వేలో వెళ్తున్నప్పుడు ఏమవుతుంది, సందీప్ ఘోష్ అనేవాడు వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించాడు. సందీప్ ఘోష్ అనేవాడికి ఈ ఆసుపత్రి నుంచి కాల్స్ వస్తే వాటిని అటెంప్ట్ చేయలేదు. సందీప్ ఘోష్ అనేవాడు ఈ అమ్మాయి విషయంలో గతంలో రూడ్గా బిహేవ్ చేస్తున్నాడు. సందీప్ ఘోష్ అనేవాడి మీద బోల్డ్ అని కంప్లైంట్స్ ఉన్నాయి. సో ఇలా చెప్పుకుంటే సందీప్ ఘోష్ అనేవాడు ఒక మనిషే కదాడు. సో మొత్తం ఇడిచి ఉంటుంది. చివరికి ఏమైంది, ఈ అమ్మాయికి సంబంధించి ఇష్యూ జరిగిన తర్వాత వన్ డే గ్యాప్లో అక్కడ రినోవేషన్ వర్క్ స్టార్ట్ చేశారు. ఏ సెమినార్ హాల్ అయితే ఉందో అక్కడ దాని చుట్టూ మొత్తం రెనోవేషన్ వర్క్ ఆల్రెడీ గోడల పగలగొట్టారు, అక్కడ సాక్షులు మొత్తం తారుమారు చేసేసారు. సిబిఐ ఇప్పుడు అడుగుతున్నారు, ఇది అసలు మీకు ఎవరు చెప్పారు? పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు అక్కడ ఈ పనులు ఆ రోజే ఎందుకు మొదలెట్టారు? అంతకుముందు ఇప్పుడు అని చెప్పారా? ఇప్పుడా? ఇది తర్వాత ఇంకొక పిక్ ఏం పెట్టున్నానంటే, వాడి పేరేంటబ్బా, డాక్టర్ అవిక్ ఢీ. ఇతను వచ్చేసి ఎవరు, ఒక పీజీ డాక్టర్, ఓ రకంగా ట్రైనీ డాక్టర్ అన్నట్టు అనుకోవచ్చు ఈమెలాగే. వాడిని కలకత్తా పోలీసులు ఏమని చూపించారు, క్రైమ్ సీన్లో అసలు ఉన్నాడు, క్రైమ్ సీన్లో ఉండకూడదు, క్రైమ్ సీన్లో ఉన్నాడు. అక్కడ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి సంబంధించిన స్పెషల్ టీం కానీ అండ్ పోలీసులు కానీ లీగల్ టీం కానీ వాళ్ళు ఉన్న సమయంలో వీడు ఉన్నాడు అక్కడ. వీడికి అసలు అక్కడేం పని? ట్విస్ట్ ఏంటంటే వీడు పీజీ జాయిన్ అయ్యాడు, ఎండి. అక్కడ కూడా వీడు దొంగ సర్టిఫికేట్లు పెట్టి జాయిన్ అయ్యాడంట. Indian Medical Association Calcutta chapter వాళ్ళు ఈ కలకత్తా పోలీసులు రిలీజ్ చేసినటువంటి ఆ పిక్చర్ చూసి, అబ్బో ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అయ్యాడు ఆయుడు, ఎప్పుడయ్యాడు అన్నారు. మీకు అర్థమవుతుందా? ఒక ట్రైనీ డాక్టర్ ఓ రకంగా చనిపోయినటువంటి ఆ డాక్టర్కి అమ్మాయికి ఓ రకం కొలిగ్ లాగా అనుకోవచ్చు. వీడు అసలు అక్కడ ఎందుకున్నాడు? వీడు టీఎంసీ వింగ్ అంటాడు, సందీప్ ఘోష్ బాగా క్లోజ్ అంటాడు, వాడున్నాడు అక్కడ, ఆడెందుకు ఉన్నాడు? సాక్ష్యాన్ని తారుమారు చేయడానికి ఉన్నాడు. అదేమంటే కలకత్తా పోలీసులు ఏం చెప్తున్నారు, ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అంటవాడు. చూడండి అసలు ఎంత ఘోరం చూడండి. తర్వాత నో సేఫ్టీ నో సెక్యూరిటీ అనేది ఇంకో పిక్ పెట్టా కదా, అది వచ్చేసిందంటే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు మొత్తం 22 రాష్ట్రాల్లో 3885 మంది డాక్టర్లతో ఒక సర్వే నిర్వహించారు. ఇందులో 85% మంది 35 సంవత్సరాల లోపున్న వాళ్ళే. వీరిలో 61% మంది ఈ ట్రైనీలు అండ్ పీజీ చేస్తున్న వాళ్ళే, ఇంటర్న్షిప్ చేస్తున్న వాళ్ళే ఉన్నారు. ఓకే, వీరిలో 24.1% మంది including male also night duty వద్దండి అన్నారు. 11.4% అయితే not at all, అసలు నైట్ డ్యూటీకి సురక్షితం కాదు లేడీస్కి అని చెప్పేసి అన్నారు. ఇక ఈ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చేసే సర్వేలో బయటపడింది ఏందయ్యా అంటే, డాక్టర్స్కి సంబంధించిన నైట్ డ్యూటీ చేస్తుంటారు చూశారు, వాళ్ళు క్యాజువాలిటీ ఎక్కడైతే ఉందో అక్కడికి, ఒకవేళ వీళ్ళు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా వీళ్ళకి డాక్టర్ రూమ్స్ ఉంటే చూశారు, వాటికి ఎక్కడో ఉన్నాయి అన్నమాట డ్యూటీ రూమ్స్ కూడా. ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా సరే ఇబ్బంది, సరైన ఫెసిలిటీస్ లేని బోల్డ్ అని ఉన్నాయంట. ఇప్పుడు ఈ ఇష్యూ జరిగిన తర్వాత కానీ జరగక ముందు కానీ, జరిగిన తర్వాత ఇంకా ఎక్కువగా ఎలా అంటే వాళ్ళు సేఫ్టీ పెట్టుకున్నారు. ఏంటి, వాళ్ళ దగ్గర చిన్నపాటి కత్తి లాంటిది, పెప్పర్ స్ప్రే లాంటిది, స్టెథోస్కోప్ ధరించాల్సిన వాళ్ళు బ్యాగులో వెపన్స్ క్యారీ చేస్తున్నారండి. సో అంత భయంకరమైన పాపం వాళ్ళది అయితే. ఇప్పటికీ 20 నుంచి 30 సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళు కనుక అక్కడ కనుక ఉన్నట్టయితే వాళ్ళకి తక్కువ సెక్యూరిటీ ఇస్తున్నారంట. అసలు ఏం కాదు వీళ్ళు హ్యాండిల్ చేస్తారులే అని. వాళ్ళకే అది పెద్ద సమస్య. ఇదిగో ఇప్పుడు ఈ పనికి మాలింది హెల్త్ మినిస్టర్గా ఉంది, కనీసం ఎంత ఇష్యూ జరిగానా ఒక హెల్త్ మినిస్టర్ని అపాయింట్ చేయాలి. ఇంకా ఈమె హోమ్ మినిస్టర్, ఈమె ముఖ్యమంత్రి, ఈమె నువ్వు దిగిపోవే తల్లి అంటే దిగిపోవట్ల. బీర్భూమ్ దగ్గర అలం బజార్ అని చెప్పి ఒక క్లినిక్ ఆసుపత్రి, అక్కడ ఒక నర్సు డాక్టర్ చెప్పాడు ఎమర్జెన్సీ దానిలో ఉండి ఫస్ట్ ఎయిడ్ అవి చేయని చెప్పి చేస్తుంది. ఇంకొక పేషెంట్ వచ్చేసి వాడు ఈమెను ఎక్కడ పడితే అక్కడ తాకాడు, పెద్దగా అరిచేసింది. అలా అరుస్తున్న మూమెంట్లో ఈ పేషెంట్ బంధువులు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు చుట్టుపక్కల, కనీసం వాడిని ఆపల. ఇక ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయి డాక్టర్స్ మొత్తం చెప్పింది. వాళ్ళు అవునా కదా చెక్ చేస్తే చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు నిజమే వాడు ఆమె ఎక్కడ పడితే అక్కడ తాకాడు అని చెప్పేసి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు నేను అంటున్నది ఏంటి, Mamata Banerjee అనే పర్సన్ అసలు అడ్మినిస్ట్రేషన్ వైజ్ ఒక క్లర్క్గా కూడా పనికిరాదు, బట్ ముఖ్యమంత్రిగా ఉంది, హెల్త్ మినిస్టర్గా ఉంది అండ్ హోమ్ మినిస్టర్గా ఉంది. చెప్పండి, ఇంకా చెప్పండి, కలకత్తాలో ఇంకా జరుగుతున్నాయి అండ్ పశ్చిమ బెంగాల్ ఇంకా దారుణాలు ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. తర్వాత Sandip Ghosh అనేవాడు, వాడిని ఇంకా విచారిస్తున్నారు, వాడి దగ్గర డాక్యుమెంట్ కూడా పరిశీలిస్తూనే ఉన్నారు. ఆసుపత్రి ఎవర్రా మీకు రెనోవేషన్ వర్క్స్ చేయమని చెప్పింది, ఆ రోజు ఎందుకు చేయమని చెప్పారు? డాక్టర్ అవిక్ డి అనేవాడు, వాడు అసలు ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ అసలు ఆడికి ఎందుకు వచ్చాడు, వాడు రాకూడదు కదా. తర్వాత ఈ పేరెంట్స్ వెళ్ళే సమయానికి ఆ ఉన్నటువంటి బయట వాళ్ళంతా అసలు వాళ్ళందరూ అసలు ఎక్కడికి ఎందుకు వచ్చారు? సో ఎన్నో ఉన్నాయి బయటపడాల్సినవి. ఇన్వెస్టిగేషన్ ఇంకా నడుస్తూనే ఉంది. సెప్టెంబర్ 17 లోపు సుప్రీంకోర్టుకి సిబిఐ మొత్తం రెడీ చేసి ఇవ్వాలి. సో నెమ్మదిగా అన్నీ తెలుస్తాయి, హడావుడు లేకుండా కూల్గా సిబిఐలో అయితే మొత్తం తవ్వుకుంటూనే పోతూనే ఉన్నారు. ఆ తవ్విన దానిలో Mamata Banerjee కప్పెడదాం అయితే గ్యారెంటీ నాకైతే అనిపిస్తూ ఉంది.